Lezend classes groups S I, constable, D S C prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Legend classes. G K, current affairs Madhu sir, తెలంగాణ చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group one, group two డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ క్లాసెస్ బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. క్లాసెస్ కోసం ప్లేస్టోర్ నుండి Lezend classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Legend classes cell numbers double nine zero eight seven nine seven five seven five and seven zero three two three double two double three nine.
Hello sir, hello hello. Video అందరూ లైక్ చేయండి, వీడియో అందరూ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నటువంటి లెజెండ్ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లెజెండ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మన లెజెండ్ ఆన్లైన్ సంస్థ నిరుద్యోగుల కోసం, నిరుద్యోగుల నమ్మకం కోసం గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సంబంధించిన ఫుల్ క్లాసెస్, డీటెయిల్ క్లాసెస్ ఉన్నాయి. ఆ డీటెయిల్ క్లాసెస్ జస్ట్ జస్ట్ మీకు నామినైజ్ ప్రైస్లు మాత్రమే, ఒక వాల్యుయబుల్ ప్రైస్లో మాత్రమే డీటెయిల్ క్లాసెస్ అనేవి ఉండడం జరిగింది. ఆ డీటెయిల్ క్లాసెస్ మీరు ఉపయోగించుకోండి. Good afternoon sir, hi, hello, good afternoon. Like కొట్టాను సార్, వెరీ గుడ్. చందన తల్లి వెరీ గుడ్. అందరూ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ రెండు వందల యాభై తొమ్మిది కే ఉన్నది, రెండు వందల అరవై కావాలి ఇవాళనే మనది యూట్యూబ్ ఛానల్. చలో, how are you sir? Fine fine fine. How are you? Fine fine. చాలా బాగున్నా, మీరందరూ చాలా బాగున్నారా? గ్రూప్ టూకు ఇంకేంది చదువుర్రి, గ్రూప్ టూకు వచ్చింది కదా నోటిఫికేషన్. సో Fine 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 fine. Like చేయండి, వీడియో షేర్ చేయండి. మనము ఇప్పుడు ఇక ఎక్కువగా టైం వేస్ట్ చేయదలుచుకోలేదు మీకు. బతుకమ్మ తెలంగాణ అంటేనే ఒక విశిష్టమైన సాంప్రదాయం ఉంది. తెలంగాణ అంటేనే విశిష్టమైన సాంప్రదాయం, కల్చర్ ఉంది. మరి తెలంగాణ సాంప్రదాయంలో ప్రపంచంలోనే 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 పువ్వును పూజించే అటువంటి ప్రపంచంలోనే ప్రపంచంలోనే పువ్వును పూజించే ఏకైక పువ్వును పువ్వును పూజించే పువ్వును పూజించే పూజించే ఏకైక సంస్కృతి ఉన్న రాష్ట్రం ఏంటంటే, ఏకైక సంస్కృతి ఉన్న రాష్ట్రం ఏంటంటే రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్ర అధికారిక పండుగ ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర అధికారిక పండుగ ఏంటిదంటే, అధికారిక పండుగ ఏంటి సార్ అంటే తెలంగాణ రాష్ట్ర అధికారిక పండుగ బతుకమ్మ. బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, తంగెల్లో దొరికిన నువ్వు మా తల్లి బతుకమ్మ, పొత్తిల్లో దొరికిన తల్లి మా తల్లి బతుకమ్మ, నింగి నిలవంక ఓలే. రైట్. మరి బతుకమ్మ బోనాలు మనం పొద్దున బోనాల గురించి చెప్పుకున్నాం, ఇవాళ ఇప్పుడు మనం బతుకమ్మ గురించి చెప్పుకుందాం, ఓకేనా? బతుకమ్మ బతుకమ్మ ఇగో ఒకటి గుర్తుంచుకోండి, బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగ తర్వాత వచ్చేది ఏంటంటే దసరా. బతుకమ్మ పండుగ ముందుగా వచ్చేది ఏంటంటే బొడ్డెమ్మ బొడ్డమ్మ బొడ్డమ్మ. మరి బతుకమ్మ పండుగ ఏ మాసం అంటే అశ్వయుజ మాసం. బతుకమ్మ పండుగ ఏ మాసం అంటే అశ్వయుజ మాసం. మరి బతుకమ్మ పండుగ ఎన్ని రోజులు ఆడతారు సార్ అంటే తొమ్మిది రోజులు ఆడతారండి. బతుకమ్మ పండుగ ఏమేమి ఉంటాయి సార్? మీకు అన్ని తెలుసు, మీకు అందరు తెలుసు ఈ చరిత్ర అంతా. మరి తెలియని చరిత్ర చెప్పుకుందాం మనం. బతుకమ్మ పండుగ అంటే ముఖ్యంగా సాహిత్యం గుర్తు రావాలి. సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే పాట, అది చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకొని మేధావులు వాడేటువంటి పాట సాహిత్యం. బతుకమ్మ పాట సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే పాట మళ్ళా పొద్దున నాలుగైదు కావాలి. అంతసేపు ఒకరికొకరు శుద్ధి కలుపుకుంటూ పాడతారు సాహిత్యం. రెండోది నృత్యం. బతుకమ్మ పండుగ ఆట రోజు మన ఆడపడుచులు, మన ఆడబిడ్డలు ఒక లయబద్ధంగా ఒక లయబద్ధంగా చప్పట్లు కొట్టుకుంటా ఆడుతుంటారు సాయి నృత్యం. మూడవది సాంప్రదాయం. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలా ఆడబిడ్డలకు పెద్ద పండుగ. బతుకమ్మ పండుగ రోజు ఆడబిడ్డలు మన ఇంటికి పిలిచి బతుకమ్మ పండుగ రెండు బతుకమ్మలు, ఒకటి తల్లి బతుకమ్మ, ఒకటి పిల్ల బతుకమ్మ, రెండు బతుకమ్మలు మరి మనము చేస్తాం. ఆ రెండు బతుకమ్మలు చేసి మరి బతుకమ్మలు దేని మీద చేస్తాం సార్? ఒక పీట మీద చేస్తాం. మరి మరి బతుకమ్మ పండుగ సంబంధించినటువంటి పదజాలం చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ నాన్న, చాలా ఇంపార్టెంట్ నాన్న, చాలా ఇంపార్టెంట్ నాన్న. బతుకమ్మ, బతుకమ్మ, బతుకమ్మ పండుగ. ఏ పండుగ? బతుకమ్మ పండుగ. మరి ముఖ్యంగా బతుకమ్మ పండుగ, మరి ఈ బతుకమ్మ పండుగ యొక్క గ్రంథాన్ని రాసింది ఎవరంటే, ఇప్పుడు ఈ బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు ఆడతారు. ఫస్ట్ రోజు ఎంగిలి పూల అమాస, తొమ్మిదో రోజు మన సద్దుల బతుకమ్మ, ఇది అందరూ తెలుసు. మనం తెలియని విషయాలు మనం తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ గ్రంథం రాసింది ఎవరంటే కె పద్మలత. బతుకమ్మ పండుగ గ్రంథం రాసింది ఎవరంటే కె పద్మలత. మరి బతుకమ్మ అంటేనే తంగేడు పువ్వు, తంగేడు పువ్వు అంటేనే బతుకమ్మ, తెలంగాణ రాష్ట్ర పుష్పం. బతుకమ్మ అంటేనే తంగేడు పువ్వు, బతుకమ్మ అంటేనే బతుకమ్మ అంటేనే తంగేడు పువ్వు. మరి తంగేడు పువ్వు, మరి తంగేడు పువ్వు, తంగేడు పూలు, తంగేడు పువ్వులు గ్రంథం రాసింది ఎవరంటే, తంగేడు పువ్వులు గ్రంథం రాసింది అంటే నక్క గోపి. నక్క గోపిన ప్రొఫెసర్, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ ఈయన నక్క గోపి తంగేడు పూలు గ్రంథం రాసిండు. మరి బతుకమ్మ ఒక పీట మీద చేస్తాం. మరి పీట మీద బతుకమ్మ గ్రంథం రాసింది వాళ్ళంటే నలిమల భాస్కర్. పీట మీది బతుకమ్మ, బతుకమ్మ దేని మీద చేస్తాం తల్లి? పీట మీద చేస్తాం. బతుకమ్మ పండుగ ఎంతో చక్కగా పీట మీద చేస్తాం. బతుకమ్మ పండుగ పీట మీద చేస్తాం. మరి మరి పీట మీద, మరి పీట మీద బతుకమ్మ అని రాసింది ఎవరంటే, పీట మీద బతుకమ్మ గ్రంథం రాసింది ఎవరంటే, బతుకమ్మ రాసింది ఎవరంటే నలిమల భాస్కర్. నలిమెల భాస్కర్ రాసిండు. దేని మీద? పీట మీద బతుకమ్మ. మరి బతుకమ్మ పండుగ ఇంటారా? నక్క గోపి తంగేడు పూల, వెరీ గుడ్ ఇంటారు, very good very good very good very good ఇంటారు. మరి బతుకమ్మ పండుగ, ఇగో బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు ఆడుకుంటాం. తొమ్మిది రోజులు ఆడుకున్నాక చివరి రోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు ఆడుకున్నాక చివరి రోజు సద్దుల బతుకమ్మ. ఆ బతుకమ్మలను తల మీద పెట్టుకొని, ఒకటి పెద్ద బతుకమ్మ ఉంటే ఒకటి చిన్న బతుకమ్మ ఉంటది, మధ్యలో గౌరవం పెట్టుకుంటాం. ఆ బతుకమ్మను తల మీద పెట్టుకొని ఆ బతుకమ్మను చెరువు కాటు తీసుకుపోయి మనము నిమజ్జనం చేస్తాం. బతుకమ్మ మునిగిపోయింది. మరి బతుకమ్మ మునిగిపోయింది గ్రంథాన్ని రాసింది ఎవరంటే కస్తూరి. బతుకమ్మ మునిగిపోయింది, బతుకమ్మ మునిగిపోయింది, బతుకమ్మ మునిగిపోయింది. మరి బతుకమ్మ మునిగిపోయింది గ్రంథాన్ని రాసింది ఎవరు సార్? కస్తూరి. చూసిరా నాన్న ఎన్ని వచ్చినాయి? బతుకమ్మ పండుగ ఎప్పుడు ఆడతాం? అశ్వయుజం మాసంలో. బతుకమ్మ పండుగ ఎన్ని రోజులు? తొమ్మిది రోజులు. బతుకమ్మ పండుగ ముందు ఏంటిది? బొడ్డెమ్మ. బతుకమ్మ పండుగ తర్వాత ఏంటిది? బతుకమ్మ ఆడవాళ్ళ పండుగ, దసరా మొగుళ్ళ పండుగ. పొద్దున పూజ, సాయంత్రం కాజా. మరి బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ రాసింది ఎవరు? కె పద్మలత. బతుకమ్మ అంటేనే పువ్వులు. మరి బతుకమ్మలో ఉండే పువ్వులు ఏమంటావో ఒక సోదరి చెప్పింది, గొనుగు పువ్వులు కూడా ఉంటాయి సార్. అవును, గొనుగు పువ్వులు, తంగేడు పువ్వులు. ముఖ్యంగా ఈ గొనుగు పువ్వులు, తంగేడు పువ్వులు అశ్వయుజ మాసంలో మన ఊళ్ళల్లా ఊళ్ళల్లా మట్టి కుప్పలల్లా, రేవుళ్ళల్లా, ఊళ్ళల్లా మట్టి కుప్పలల్లా ఆ పువ్వులన్నీ విరగబూస్తాయి, విరగబూస్తాయి. నందిని సిద్ధారెడ్డి గారు ఒక వాక్యం ఉపయోగించిర్రు ఆ పాటల. ఏం పాటలా? మా ఊళ్ళ రేవుల్లా, మా ఊళ్ళ రేవుల్లా మట్టి పొత్తిళ్ళల్లో తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు, తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు, జోహారులు జోహారులు. మరి తొవ్వా, అవును నిజమే, నా తెలంగాణ సాంప్రదాయంలో, నా తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులు చాలా మంది ఉన్నారు. తొవ్వ పువ్వుల తీరు అమరులు ఉంటారు. నందిని సిద్ధారెడ్డి తనదైన శైలిలో రాసినటువంటి ఒక గొప్ప పాట. మరి తొవ్వ అంటేనే మీ తొవ్వ పువ్వుల తీరు. మరి తొవ్వల పువ్వులు ఊసటి కొనుగా బతుకమ్మ పువ్వులు, తంగేడు పువ్వులు. మరి తంగేడు పువ్వులు రాసింది నక్క గోపి. మరి బతుకమ్మ పీట మీద పెడతాం, మరి పీట మీద బతుకమ్మ రాసింది నల్మల భాస్కర్, నల్మల భాస్కర్. మరి బతుకమ్మను తొమ్మిది రోజుల తర్వాత ఎంతో ఎంతో వైభవంగా ఉన్నటువంటి బతుకమ్మ తొమ్మిది రోజుల తర్వాత చంపుతాం, నిమజ్జనం చేస్తాం. బతుకమ్మ మునిగిపోయింది, బతుకమ్మ మునిగిపోయింది. లైక్ కొడతారా? బతుకమ్మ మునిగిపోయింది రాసింది కస్తూరి, కస్తూరి. మరి సార్ బతుకమ్మ ఒకసారి చూడుర్రియా. మరి బతుకమ్మ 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 పండుగ, బతుకమ్మల బతుకమ్మ పాటల పైన బతుకమ్మ పాటల పైన పరిశోధనలు చేసింది ఎవరు సార్? పరిశోధనలు చేసింది ఎవరు సార్? పరిశోధనలు చేసింది. మరి బతుకమ్మ పాటల పైన పరిశోధనలు చేసి పిహెచ్డి చేసింది ఎవరు సార్? పిహెచ్డి చేసింది ఎవరు సార్ అంటే బండారు సుజాత శేఖర్, బండారు సుజాత శేఖర్, సుజాత శేఖర్ బతుకమ్మ పాటల పైన పరిశోధనలు చేసి పిహెచ్డి చేశారు. మరి బతుకమ్మ పాటల పైన పరిశోధన చేసి పిహెచ్డి చేసిరు. మరి బతుకమ్మ జానపద సాహిత్యం పైన పరిశోధన చేసింది ఎవరంటే బిరుదు రామరాజు. బతుకమ్మ జానపద సాహిత్యం పైన, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ జానపద సాహిత్యం పైన, జానపద జానపద సాహిత్యం పైన సాహిత్యం పైన పరిశోధనలు చేసింది పరిశోధనలు చేసింది ఎవరంటే పరిశోధనలు చేసింది పరిశోధనలు చేసింది పరిశోధనలో చేసింది బిరుదు రాజు, బిరుదు రాజు రామరాజు, బిరుదు రాజు రామరాజు, బిరుదు రాజు రామరాజు. దేని మీద సార్? బతుకమ్మ బతుకమ్మ జానపద సాహిత్యం పైన పరిశోధనలు చేసిండు. మరి బతుకమ్మ బతుకమ్మ సంబంధించిన పాటలల్లా ఉయ్యాల పాటలు ఎక్కువ రాసింది ఎవరంటే కౌడిన్య కంది కృష్ణ కౌడిన్య గౌడ్ రాసిండు. మరి బతుకమ్మను మొట్టమొదటిసారి కాన్వాస్ గుడ్డ పైన ముద్రించింది ఎవరంటే, అంటే రుద్రమాదేవి ఇట్లుంటది, పోతన ఇట్లుంటారు, బతుకమ్మ ఇట్లుంటది, బతుకమ్మ చిత్రాలు ఇట్లుంటాయని మొట్టమొదటిసారి కొండపల్లి శేషగిరిరావు తన చిత్రాలతోని బతుకమ్మను ముద్రీకరించిర్రు. బతుకమ్మను బతుకమ్మను ముద్రించింది ముద్రించింది కొండపల్లి కొండపల్లి శేషగిరిరావు. మరొకసారి చూడుర్రి, మంచిగా చూడుర్రి, ఇటే చూడుర్రి, ఇప్పుడే చూడుర్రి, ఇక్కడే చూడుర్రి. మరి బతుకమ్మ పండుగ ఎప్పుడు ఒకసారి రారి. మరి బతుకమ్మ పండుగల బతుకమ్మ పండుగ ఎన్ని రోజులు సార్ అంటే తొమ్మిది రోజులు. మరి బతుకమ్మ పండుగ ఫస్ట్ రోజు ఏంటంటే ఎంగిలి పూల అమాస, ఎంగిలి పూల అమాస. మరి ఎంగిలి పూల అమాస అంటే ఇది పితృ అమాస అంటారు. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో అని ఒక పాట ఉంటది. ఆ పెత్ర మరి బతుకమ్మ పాటలు రాసింది ఎవరు సార్? ఎవరు రాయలేదు. బతుకమ్మ పాటలు నా తెలంగాణ ప్రజలు, నా తెలంగాణ ప్రజలు నాటి కాలంలో పడుతున్నటువంటి ఒక ఒక దు మన నాటి కాలంలో పాలకులు పాలకుల ఆధీనంలో ఉన్నటువంటి మన భూస్వాములు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, మరి ఎవరైతేనేమి తెలంగాణలోని ఆడపడుచులను వివస్త్రులు చేసి వివస్త్రులు చేసి పిర్రల మీద కొట్టుకుంటూ ఆడిపించారు బతుకమ్మాట. అత్యంత ఘోరంగా విషాదకరంగా ఆడిపించారు బతుకమ్మాట. మరి బతుకమ్మాటకు చాలా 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 పురాతనమైన చరిత్ర ఉన్నది. రాణి రుద్రమదేవి యుద్ధానికి పోయినప్పుడు రాణి రుద్రమదేవి యుద్ధానికి పోయినప్పుడు ఒక ఆమె తన పానాన్ని అడ్డు పెట్టి మరి రాణి రుద్రమదేవి పానాన్ని కాపాడుతుంది. ఆమె బతకాలని కోరుకున్నటువంటి ఒక పూజ చేసిన ఆటనే బతుకమ్మాట. అదొక చరిత్ర. ఒక ఇద్దరు సోదరి సోదరుడు ఉంటారు. ఒక ఇద్దరు సోదరి సోదరుడు ఉంటే సోదరునికి పెళ్ళైనాక వచ్చిన భార్య ఏబట్టి సోదరి చనిపోతుంది. అన్నయ్య నేను నీ భార్య ఇట్లా ఏబట్టి చనిపోయినా నేను ఆత్మ ఘోషిస్తున్నా అంటే, కలలు కనిపించి ఘోషిస్తున్నా అంటే, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి చెల్లా అంటే తొమ్మిది రోజులు నన్ను కొలువు అంటది. బతుకు నువ్వు తల్లి, మా తెలంగాణలో బతుకు లేదు అనుకుంటా గౌరమ్మను గౌరమ్మను కొలుచుకుంటా ఆడేటువంటి పాట ఆట పాట బతుకమ్మ ఆట. బతుకమ్మకు సంబంధించిన చారిత్రక సాంప్రదాయ కథలు విశేషాలు ఎన్ని ఉన్నప్పటికీ ఒక్కటి మాత్రం నిజం, నా తెలంగాణ ఆడబిడ్డలు పడ్డటువంటి కష్టాలు మరీ ఆడబిడ్డలు పడలేదు. నా తెలంగాణ ఆడబిడ్డలు ఉసురు పోసుకున్నోళ్ళు చాలా మంది ఉన్నారు. నా తెలంగాణ ఆడబిడ్డలను వివస్త్రులను చేసి వాళ్ళ తండ్రుల ముందు, వాళ్ళ అన్నయ్యల ముందు, వాళ్ళ భర్తల ముందు, వాళ్ళ కొడుకుల ముందు వ్యవస్థలు చేసి పిర్రల మీద కొట్టుకుంటూ ఆడిపించే బతుకమ్మ ఆటను. ఇలాంటి బతుకమ్మ ఆటను తొమ్మిది రోజులు ఆడేది. ఈ తొమ్మిది రోజుల ఆటలో భాగంగా ఫస్ట్ రోజు ఏమంటంటే ఎంగిలి పూల అమాస అంటారు. ఏమైంది ఏమైంది అందరు ఏదో మెసేజ్ చేస్తున్నారు. రాజన్న మూవీ, అవును. ఏమైంది? ఓకేనా అందరూ? Very good very good very good very good very good. అమ్మ మంచిగానండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఈ గ్రంథాల రూపంలో మీకు వచ్చింది. ఈ గ్రంథాల రూపంలో మీకు రావడం జరిగింది. మరి వెరీ గుడ్, ఎస్ఆర్ ఒకళ్ళు ఆల్రెడీ చేసిర్రు ఏమని, ఎంగిలి పూల బతుకమ్మ సార్ అని. సరే ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం, సరే ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం. ఇగో ఫస్ట్ ఏంటంటే ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. మరి ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఏంటి సార్? మన తెలంగాణ చరిత్ర సాంప్రదాయం, ఎవరన్నా ఇంటికి వస్తే ఎవరన్నా ఇంటికి వస్తే కూర్చొని ఫ్యాన్ వేయమంటాం, ఫ్యాన్ వేయమంటాం. ఫ్యాన్ వేసినాక ఏమన్నా చల్లబడతావా, ఏమన్నా తింటావా, ఏమన్నా తాగుతావా అని అడుగుతాం. అంటే ఎంగిలి పడ్డంట ఎంగిలి పడ్డాక మనం మాట్లాడుకుందాం అంటాం. అది మన తెలంగాణ సాంప్రదాయం. అరే రారా బాయ్, కూర్చోరా బాయ్, ఏం సంగతి అంత మంచిగా ఎంగిలి పడి ఫస్ట్ అయితే ఫస్ట్ బుగ్గరం తిను, తిన్నాక మాట్లాడుకుందాం అంటాం. అంటే ఫస్ట్ ఎంగిలి పడ్డాక అంటే ఎంగిలి పూల అమాస రోజు మనము ఎంగిలి పూల అమాస రోజు బతుకమ్మ ఫస్ట్ ఎంగిలి పడ ఎంగిలి పడ్డాక అంటే కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో అట్లా అంటాం. మరి నెక్స్ట్ రెండవ రోజు, ఫస్ట్ రోజు బతుకమ్మ, ఫస్ట్ రోజు బతుకమ్మ అంటే ఒకటో రోజు బతుకమ్మ ఏంటంటే ఎంగిలి పూల అమాస. మరి రెండవ రోజు బతుకమ్మ ఏంటి సార్ అంటే రెండవ రోజు చెప్పురు తల్లి, రెండవ రోజు రెండవ రోజు రెండవ రోజు రెండవ రోజు మంచి కంటెంట్ ఇస్తున్నారు సార్, thank you. మరి రెండో రోజు బతుకమ్మ ఏంటంటే అటుకుల బతుకమ్మ. అటుకులు అనేటి తెలంగాణలో ఒక విశిష్టత సాంప్రదాయం కలిగిన అటుకులు. అటుకులు అనేటి ముఖ్యంగా ఇవాళ రేపు పిల్లలకి ఏం తెలుస్తలేదు, కానీ ఒకప్పుడు ఒకప్పుడు మనం మన కోతలు అయిపోయినాక కొన్ని అడ్లు మనం దాపెట్టుకొని, కొన్ని అడ్లను దాపెట్టుకొని అవి నానబెట్టుకొని మనం అటుకులు పట్టించుకునేది. అంటే ఒకప్పుడు తెలంగాణలో మరొక మరొక వంటకంగా ప్రసిద్ధి చెందిన వంటకంగా అటుకులు. మరి మూడో రోజు బతుకమ్మ ఏంటంటే ముద్దపప్పు బతుకమ్మ. మూడో రోజు బతుకమ్మ ఏంది సార్? ముద్దపప్పు బతుకమ్మ. మరి ఆడబిడ్డలారా క్లాస్ వింటున్న ఆనిముత్యాలారా, ఆడబిడ్డలారా క్లాస్ వింటున్న ఆనిముత్యాలారా, మరి బతుకమ్మ పాటలు మీకు వచ్చాను ఎవరికన్నా అని నేను క్వశ్చన్ అడిగితే చాలామంది సార్ తెలియదు సార్, రాదు సార్ అంటారు. ఇవాటి రోజులు ఏమైతుందంటే బతుకమ్మ మొత్తం ఫ్యాషన్ అయిపోయింది. ఇవాళ రోజు ఏమైందంటే బతుకమ్మ నీరు గారిపోయింది. ఇవాళ రోజు బతుకమ్మ ఏమైందంటే సాంప్రదాయం మొత్తం మొత్తం ఏమైందంటే మన కల్చర్ అనేది ఇంగ్లీష్ కల్చర్కి అలవాటు పడిపోయారు. డీజే డీజే డిల్కు డిల్కు ఆ డీజే పాటలకు ఎగురుతారు తప్ప బతుకమ్మ పాట లయబద్ధంగా పాడడం మర్చిపోతున్నాం. దయచేసి ఆడబిడ్డలకు శనార్థి చెప్తున్నా, ఒక బాబాయ్ లెక్కన బతుకమ్మ పాటలు నేర్చుకోర్రి. మరి నాలుగో రోజు బతుకమ్మ ఏంటి సార్? నాలుగో రోజు బతుకమ్మ ఏంటి సార్? మీకు అందరు తెలుసు. నాలుగో రోజు నాలుగో రోజు బతుకమ్మ ఏంటి సార్? ఏంటిది? బచ్చు బచ్చు వచ్చు బచ్చ తల్లి బాంచన్ స్పెల్లింగ్లు కూడా తప్పు పెడతారు. నాలుగో రోజు బతుకమ్మ నాన బియ్యం బతుకమ్మ, నాన బియ్యం నానా బియ్యం బతుకమ్మ. మరి ఐదో రోజు బతుకమ్మ ఏంటి సార్? ఐదో రోజు బతుకమ్మ అట్ల బతుకమ్మ, అట్లా బతుకమ్మ. మరి ఐదో రోజు బతుకమ్మ అట్ల బతుకమ్మ తర్వాత ఆరో రోజు ఏంటి సార్ అంటే అరిణం, అరిణం అంటాం. అరిణం రోజు బతుకమ్మ ఆడతానా? ఆడరు. అలిగిన బతుకమ్మ, అలిగిన బతుకమ్మ అరిణం అంటారు. మరి మరి ఏడవ రోజు బతుకమ్మ ఏంటి చెప్పురు బిడ్డ బాంచన్. ఏడవ రోజు బతుకమ్మ ఏపకాయ బతుకమ్మ. ఏడవ రోజు బతుకమ్మ, ఏడవ రోజు ఏడవ రోజు ఏపకాయ బతుకమ్మ, ఏపకాయ బతుకమ్మ. మరి ఎనిమిదవ రోజు ఏంటి సార్? ఎనిమిదవ రోజు ఎండముద్ద బతుకమ్మ, ఎండముద్ద బతుకమ్మ. మరి తొమ్మిదవ రోజు ఏంటి సార్? తొమ్మిదో రోజు తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ అనే సత్తులు ఎత్తాం, సత్తులు సత్తు పిండితోని, నువ్వుల పిండితోని, పల్లీల పిండితోని చిన్న చిన్న మలిద ముద్దలు మలిద ముద్దలు వేసుకొని ఇచ్చినమ్మాయనం పుచ్చుకుంటున్నామాయనం, ఇత్తినమ్మాయనం పుచ్చుకుంటున్నామాయనం అని ఆయనాలు ఇచ్చుకుంటారు. ఆయనాలు ఇచ్చుకుంటా ఆడుకునేటువంటి ఒక గొప్ప ఆట తెలంగాణ సంస్కృతి మాత్రమే సాధ్యమైనటువంటి పువ్వును పూజించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయం ఆట ఏంటంటే బతుకమ్మ పాట, బతుకమ్మ ఆట. ఓకేనా? తొమ్మిదో రోజు సద్దులు, అవును. హరిణం, హరిణం ఎన్నో రోజు? ఐదో రో ఆరో రోజు హరిణం, అలిగిన బతుకమ్మ, రైట్. ఇంకా మరి బతుకమ్మ, ఈ బతుకమ్మ అంటేనే మీకు గుర్తు రావాలి ఒకటి. బతుకమ్మ అంటే బతుకమ్మ సినిమా గుర్తు రావాలి. బతుకమ్మ అంటే బతుకమ్మ సినిమా. మరి ఈ బతుకమ్మ సినిమాలో మెయిన్ క్యారెక్టర్ ఎవరు సార్? సింధు తులాని, మీకు తెలుసు. మరి ఈ బతుకమ్మ సినిమా నిర్మి దర్శకత్వం చేసింది ఎవరు సార్? టి ప్రభాకర్, ప్రభాకర్. మరి ఈ బతుకమ్మ సినిమాల బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. మరి బతుకమ్మ బతుకమ్మ అనే పాట రాసింది ఎవరు సార్? నింగి నిలవంక ఓలే మెరిసిన ముత్యమోలే కనవిందు చేసినావే మా తల్లి బతుకమ్మ, పుత్తిల్లా దొరికినవమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ రాసింది ఎవరంటే ఇంకెవరు మరి? గోరేటి వెంకన్న రాసిండు మరి బతుకమ్మ బతుకమ్మ అని గోరేటి వెంకన్న. మరి బతుకమ్మ పాటల నిజంగా బతుకమ్మల మనం గొనుగు పూలు, గొనుగు పూలును మనం తంగేడు పూలు, తంగేడు పూలు, తంగేడు పువ్వులు ఉపయోగిస్తాం. మరి పువ్వులు అంటే మీకు ఒకటి గుర్తు రావాలి, ఏంటిది? ఈ పువ్వులు తొవ్వలు దొరుకుతాయి. మరి తొవ్వలు దొరుకుతాయి కాబట్టి తొవ్వలు దొరుకుతాయి కాబట్టి తొవ్వల ముచ్చట్లు, తొవ్వల ముచ్చట పెట్టుకుంటూ పోదాం. తొవ్వల ముచ్చట్లు, తొవ్వల ముచ్చట్లు, ముచ్చట్లు. మరి తొవ్వల దొరుకుతాయి కాబట్టి ఆ తొవ్వల మనం ముచ్చట పెడదాం. ఈ తొవ్వల ముచ్చట్లు అనేది ఎవరి ఆత్మకథ సార్? తొవ్వల ముచ్చట్లు అనేది ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు ఆత్మకథ. ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు ఆత్మకథ, జయధీర్ తిరుమలరావు, తిరుమల రావు. మరి ఈయనకున్న స్పెషల్ ఏంటి సార్? ఈయనకున్న స్పెషల్ ఏంటి? ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావుకున్న స్పెషల్ ఏంటి సార్? గోండు భాషకు, గోండు భాషకు లిపిని కనిపెట్టింది ఎవరంటే ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు. గోండు భాషకు, గోండు భాషకు లిపిని కనిపెట్టిండు. మరి కోయ భాషకు లిపిని కనిపెట్టింది ఎవరు సార్? కోయ భాషకు, కోయ భాషకు లిపిని కనిపెట్టి అడిగిండు క్వశ్చన్. కోయ భాషకు లిపిని కనిపెట్టింది వనమాలై వరదాచార్యులు. వనమాలై, వనమాలై వరద వరదాచార్యులు. మరి పీటీజీ గ్రూపులు తెలంగాణలో ఎన్ని sir? Prevent tribal groups, P T G గ్రూపులు తెలంగాణలో నాలుగు పీటీజీ గ్రూపులు ఉన్నాయి. నాలుగు పీటీజీ అంటే అంతరించిపోతున్నటువంటి ట్రైబల్ గ్రూపులు ఏంటంటే నాలుగు ఉన్నాయి. ఏంటి సార్? చెంచులు, తోటీలు, కొండరెడ్లు. చెంచులు, తోటీలు, తోటీలు, కొండరెడ్లు, కొండ రెడ్లు, కొండ రెడ్లు, చెంచులు, తోటీలు, కొండరెడ్లు, కోలామ్స్, కోలామ్స్, ఈ పీటీజీ గ్రూప్లు. మరి ట్రైబల్స్ డెవలప్మెంట్ కోసం ఈ ఐటీడీఏలు ఎన్ని ఉన్నాయి సార్ తెలంగాణలో? ఇవి కూడా నాలుగు ఉన్నాయి. మరి దేశంలో ఎన్ని ఉన్నాయి సార్? నూట ఎనభై నాలుగు ఉన్నాయి. ఏంటి sir? I T D A, I T D A, very good. Jayadheer Tirumalarao Gond భాష. అవును, జయధీర్ తిరుమలరావు గోండు భాష. Very good, very very good. Bathukamma Bathukamma మా తల్లి Bathukamma. Very good, very good, very very good. Okay, Bathukamma పండుగ నుంచి వెళ్ళి మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ చరిత్ర కల్చర్లా, తెలంగాణ కల్చర్లా నువ్వు తెలియకుండా మార్కులు పెడతావు, తెలియకుండా మార్కులు పెడతావు. ఎందుకంటే అది మనం ఆ ఫాలో అవుతాం కదా సాంప్రదాయం. మనం చదువుకోవాల్సినవి కొన్ని మాత్రమే ఉంటాయి. ఆ కొన్నిటి మీద ముఖ్యంగా తెలంగాణ బతుకమ్మ, బతుకమ్మ పైనటువంటి ఒక గ్రంథాలు కావచ్చు, బతుక బతుకమ్మ రిలేటెడ్ యొక్క అంశాలు కావచ్చు, అవి ముఖ్యంగా నేర్చుకోవాలి. తంగి తంగేడు పూలు రాసింది ఎవరని చెప్పినా నక్క గోపి. పీట మీద బతుకమ్మ రాసింది ఎవరని చెప్పినా పీట మీద బతుకమ్మ ముంచడం నల్లమల భాస్కర్. బతుకమ్మ ఏం చేస్తాం? ముంచుతాం, ఎలా నిమజ్జనం చేస్తాం. ఎన్ని రోజులు? తొమ్మిది రోజుల తర్వాత. బతుకమ్మ మునిగిపోయింది ఎవరని చెప్పిన కస్తూరి. మరి బతుకమ్మ పండుగ రాసింది ఎవరు? కే పద్మలత. బతుకమ్మ పండుగలు ఉపయోగించే తంగేడు పూలు, తంగేడు పూలు రాసింది నక్క గోపి. జానపద సాహిత్యంపై పరిశోధనలు చేసింది బిరుదు రామరాజు. ఉయ్యాల పాటలు రాసింది కంది కృష్ణ కౌ కృష్ణ కౌడిన్య. మరి బతుకమ్మ పాటల పైన పిహెచ్డి చేసింది ఎవరు? బండారు సుజాత శేఖర్. మరి తొవ్వల ముచ్చట్లు ఎవరి గ్రంథం? తొవ్వల ముచ్చట్లు తొవ్వల ముచ్చట్లు తొవ్వల ప్రొఫెసర్ జయదీప్ తిరుమలరావు. తెలంగాణ ఒడవల ముచ్చట్లు ఎవరి గ్రంథం? ఒడవల ముచ్చట్లు ఎవరి గ్రంథం? ఒడవల ముచ్చట్లు ప్రొఫెసర్ కె జయశంకర్ సార్. ఒడవల ముచ్చట్లు రాసింది ఎవరు? కొంపెల్లి వెంకట గౌడ్. కొంపెల్లి వెంకట గౌడ్ ఒడవని ముచ్చట్లు రాసిండు. ఓకేనా? గారెలు చేస్తుండ్రు, ఆ గజిబిజి చేస్తుండ్రు. Very good, very good. చల్లగా ఉండమ్మ బతుకమ్మ అంటే బతుకు ప్లస్ అమ్మ బతుకమ్మ, చల్లగా ఉండని దీవిస్తాం. Very good. రెండు వేల పద్నాలుగు జూన్ పదహారున రాష్ట్ర పండుగ గుర్తించింది. Very good, very good, very good. ఓకేనా? రైట్. బతుకమ్మ పండుగ ఏంటి? జానపద ఆట. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లో ఉన్నదే రాసినాను నిజము. జనపదమే నా ప్రాణపదము, పల్లెల్లో ఉన్నదే రాసినాను నిజము. డప్పు కొంగాలితో కాలు గజ్జలతో, డప్పు కొంగాలితో కాలు గజ్జలతో, నే ఆటలెన్నో ఆడినాను పల్లె ఆటలు, నే ఆటలెన్నో ఆడినాను పల్లె ఆటలు, నేను పాటలెన్నో పాడినాను పల్లె పాటలు. జనపదమే నా ప్రాణపదము, పల్లెల్లో ఉన్నదే రసినాను నిజము, పల్లెల్లో ఉన్నదే రసినాను నిజము. ఓసారి క్లాస్ పెట్టుకుందాం, కంప్లీట్ తెలంగాణ పాటల పైనే పెట్టుకుందాం. తెలంగాణ పొద్దున బోనాలు చెప్పిన, బోనాల పండుగ ఆషాఢ మాసం, బోనాలు ఫస్ట్ బోనం ఎక్కడ, పెద్ద బోనం ఎక్కడ, ఏ బోనం ఎక్కడ, బోనాల పండుగ కల్చర్ ఏంటిది. మన బతుకమ్మ పండుగ చెప్పిన, బోనాలు బతుకమ్మ పండుగ నుంచి ఒక్క బిట్టు పోవద్దు, ఒక్క బిట్టు పోయినా కూడా నేను ఊకోను, ఊకొని చెప్తానా. నేను మీ నేను జోకర్ అయినప్పటికీ you are my hero, I'm a you are I'm a your joker but you are my hero. నువ్వు సక్సెస్ అవడం నాకు ముఖ్యం, నువ్వు సక్సెస్ అవడం లెజెండ్కి ముఖ్యం. బతుకమ్మ చెప్తాను మాట ఇచ్చిన బతుకమ్మ మీకు చెప్పిన. ఓకేనా?
Brilliant singer sir, thank you thank you thank you. అంటే చిన్నప్పుడు ఎక్కువ పాటలు పాడినా సరే సొల్లు బాత్ కానీ ఎందుకు కానీ చిన్నప్పుడు బాగా పాటలు పాడేది పాటలు పాడేది కానీ ఎట్లా నడిచిపోయింది. Singer super three days Gauridevi అవును okay sir, please continue sir. I లేదు మళ్ళా మళ్ళా నెక్స్ట్ కాన్సెప్ట్ ఏం మళ్ళా వద్దాం, ఎందుకంటే I have some work rights. ఓకేనా? మీరు మా గురువు గారు, thank you. Sunitha Mutyala thank you తల్లి, thank you. Rights ఓకేనా, బాయ్, టేక్ కేర్. కట్ చేసినావా? కట్ చేసినావా?